నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నకుల పిత ఇంకా నకుల మాత. భగ్గదేశంలో సుంసుమాగిరి అనే గ్రామానికి చెందినవారు వీరిద్దరు. ఒకసారి బుద్ధ భగవానుడు భేష కళావనంలో విహరించే సమయంలో ఆ దంపతులు ఆయన్ను దర్శించుకున్నారు. వారు బుద్ధుణ్ణి చూడగానే ఆయన పాదాలకు నమస్కరించి కుమార అని సంబోధించారు. వారు ఐదు వందల జన్మల్లో బోధిసత్వునికి తల్లిదండ్రులుగా ఉన్నారు. అందుచేతనే బుద్ధుణ్ణి చూడగానే వారు పుత్ర కుమార అని సంబోధించారు. ఆ సంస్కారం వల్లనే వాళ్ళు ఈ కుమార అని సంబోధించారు. బుద్ధుడు వారికి ధర్మం బోధించాడు. వారిద్దరూ కూడా శ్రోతాపన్నులయ్యారు. వచ్చే జన్మలో కూడా భార్యాభర్తలుగా పుట్టాలని వేడుకున్నారు. వారిద్దరూ ఆదర్శ దంపతులని బుద్ధ భగవానుడు భిక్షువులతో చెప్పాడు. ఒకసారి నకుల పిత తీవ్రంగా జబ్బు పడ్డాడు. ఆయన భార్య సపర్యలు చేస్తూ ధైర్యం చెప్పింది. కుమారుని గురించి కానీ తన గురించి కానీ ఎటువంటి ఏమంటారు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి అని ఆమె ధైర్యాన్ని నూరిపోసింది. దాంతో ఆయన చక్కగా కోలుకున్నాడు. వృద్ధాప్యంలో ఉండగా ఒకసారి వారు బుద్ధుణ్ణి కలవడం జరిగింది. అప్పుడు మాత సేవలను భగవానుడు మెచ్చుకుంటాడు. భగవానుడే స్వయంగా వీరిద్దరిని గృహస్థు ఆదర్శ దంపతులుగా చెప్తాడు. తర్వాతది పున్నకుడు. ఉత్తరనంద మాత తండ్రి, ఇంకా రాజగృహ నివాసి ఈ పున్నకుడు. పెద్ద శ్రేష్ఠి కుటుంబంలో పుట్టాడు. సుమన శ్రేష్ఠి పొలంలో పనిచేస్తూ కుటుంబ పోషణ చేసుకునేవాడు. పండగ రోజు పని చేసుకుంటూ ఉంటే కానీ వాళ్ళ కుటుంబం అనేది, అంటే పండగ రోజైనా కానీ వాళ్ళకి పని చేసుకుంటేనే వాళ్ళ కుటుంబం అనేది గడవడం జరుగుతుంది. ఇలా ఒకరోజు పండగ రోజు ఉదయాన్నే పొలంలో పనికి వెళ్ళాడు. అక్కడ అతనికి సారిపుత్ర బంతే తారసపడ్డాడు. అతడు సారిపుత్రునికి నమస్కరించి పళ్ళు తోముకునే ముఖం పుల్ల కడుక్కోవడానికి మంచి నీళ్లు ఇచ్చాడు.
ఆ తర్వాత సారిపుత్రుడు రాజగృహం వైపుకు వెళ్తూ ఉండగా పున్నకుని భార్య ఎదురుపడింది. ఆమె తన భర్తకు ఆహారం తీసుకొని వస్తూ ఉంది పొలం వైపుకి. ఆమె సారిపుత్రునికి తన వద్దనున్న ఆహారం అంతా భిక్షగా ఇచ్చి నమస్కరించింది. ఇంటికి వెళ్ళి మరలా వంట చేసుకొని భర్తకు ఆహారం తీసుకువచ్చింది. అప్పటికే బాగా పొద్దెక్కింది. భర్తకు అంటే భర్త రాగానే అడుగుతాడు, ఎందుకు ఇంత లేట్ అయింది భోజనం తీసుకురావడానికి అంటే జరిగిన విషయం చెప్తుంది. అంటే ఆమె భోజనం తీసుకొని వస్తూ ఉంటే సారిపుత్రుడు అంటే ఎదురవగానే ఆమె మనసులో ఇలా అనిపిస్తుంది, అరే ఈ భిక్షువుకి నేను ప్రతిరోజు భిక్షను ఇవ్వలేకపోతున్నాను, ఏమో రేపు ఇవ్వగలనో లేదో కూడా నాకు తెలీదు, ఇప్పుడైతే నా చేతిలో ఈ ఇవ్వడానికి ఆహారం ఉందని వెంటనే సారిపుత్ర బంతికి భిక్షగా ఆహారం ఇచ్చేస్తుంది. మళ్ళీ భర్త కోసమని ఇంటికి వెళ్ళి ఆహారాన్ని తయారు చేసుకొని తీసుకొని వస్తుంది. పున్నకుడు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతో సంతోషించాడు. ఇద్దరు అన్నం తిని మరలా పనికి దిగారనమాట పొలంలో. ఆశ్చర్యకరంగా వారు తవ్విన మట్టి అంతా బంగారం అయింది. వారు నిజాయితీగా బంగారం విషయం మహారాజుకి తెలియపరిచారు. మహారాజు ఆ బంగారాన్ని తీసుకురమ్మని తన సైనికుల్ని పంపించాడు. వారు ఆ బంగారాన్ని తాకగానే అది మరలా మట్టి అయిపోయింది. కానీ పున్నకుడు తాకినప్పుడు మరలా బంగారం అయింది. ఈ విషయం మహారాజుకి తెలిసి ఆ బంగారాన్ని పున్నకుడికే ఇచ్చివేశాడు. దాంతో పున్నకుడు ఆ రాజ్యంలో బహుధన శ్రేష్ఠి అయ్యాడు, అంటే పెద్ద ధనవంతుడయ్యాడు. పున్నక కొత్త భవనం కట్టుకొని భగవానుణ్ణి భిక్షకు ఆహ్వానించాడు. భిక్ష తర్వాత భగవానుడు అనుమోదన తెలిపాడు. ధర్మం విన్న పున్నకుడు, అతని భార్య, ఆయన కూతురు ఉత్తర ముగ్గురు కూడా శ్రోతాపన్నులయ్యారు. అప్పటి నుండి పున్నకుని పేరు బతకగా పేర్కొనబడింది. శ్రావస్తిలో ఒక బ్రాహ్మణుడు నిత్యము బుద్ధునికి అతని భిక్షువులకి భిక్షనిస్తూ ఉండేవాడు. ఒకరోజు బుద్ధుడు తన బోధి నేత్రంతో ఆ బ్రాహ్మణుడు అతని భార్య త్వరలో అనాగామి స్థితికి చేరుకున్నారని గ్రహించి వారి ఇంటి గుమ్మం వద్ద, అంటే గుమ్మం ముందు నిల్చొని ఉన్నాడు. ఆ సమయంలో ఆ బ్రాహ్మణుడు భోజనం చేస్తూ బుద్ధుణ్ణి గమనించలేదు. అతని భార్య బుద్ధుణ్ణి చూసింది. అయితే భర్త కనుక బుద్ధుణ్ణి చూశాడు అంటే తినే అన్నాన్నంతా దానం చేస్తాడని, చేతికందిన ముద్ద నోటికి దక్కదని భావించి భర్తకు బుద్ధుడు కనబడకుండా ఉండటానికి అడ్డంగా భార్య నిల్చొని ఉంటుంది. బుద్ధుడు వెనుతిరిగిపోతూ ఉండగా బ్రాహ్మణుడు భగవానుడిని గమనించాడు. తన భార్య ఏం చేసిందో గ్రహించి ఒక్కసారిగా, మన ధర్మబోధకుడు వాకిట నిలబడి ఉన్నప్పుడు నీవు నాకు చెప్పి ఉండాల్సింది, నన్ను నాశనం చేశావు కదే అంటూ తాను భోంచేస్తున్న పళ్ళాన్నే తీసుకొని బుద్ధుడు వద్దకు వచ్చి, బంతే, నన్ను క్షమించండి, కొద్దిగా తిన్న ఆహారాన్ని భిక్షగా ఇవ్వడానికి నాకు చాలా సిగ్గుగా బాధగా ఉంది, ఈ ఆహారాన్ని భిక్షగా స్వీకరించండి అని అభ్యర్థిస్తాడు బ్రాహ్మణుడు. అప్పుడు బుద్ధుడు ఇలా అంటాడు, భిక్షకు ఎటువంటి ఆహారమైనా పర్వాలేదు, అది తిన్నదైనా మరేదైనా అని బుద్ధుడు భిక్షను స్వీకరించినందుకు అతడు చాలా సంతోషభరితుడవుతాడు. బుద్ధుణ్ణి అడుగుతాడు, బంతే, భిక్షువును ఏ ఏ గుణాలతో గుర్తించవచ్చు అని ఆ బ్రాహ్మణుడు అడిగితే, అతని భార్య మనశ్శరీరాల ధర్మాలను ఆకలింపు చేసుకొని ఉన్నారని గ్రహించిన బుద్ధుడు సమాధానం చెప్తూ, ఓ బ్రాహ్మణ, మనశ్శరీరాలతో బంధం పెట్టుకొని వాడే భిక్షువు అని చెప్పాడు. బుద్ధుని బోధతో బ్రాహ్మణ దంపతులిద్దరూ ధర్మ మార్గంలో శ్రమించి అనతి కాలంలోనే ముక్తులయ్యారు. సో ఈ విధంగా గృహస్థులకి పుణ్యం చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకూడదు ఎప్పుడు. ఎందుకంటే ఏ పుణ్యం వాళ్ళని ధర్మ మార్గంలో ముందుకు తీసుకెళ్తుందో చెప్పలేము. అందుచేత ఏ ఒక్క అవకాశాన్ని కూడా, పుణ్యం చేసుకునే అవకాశాన్ని వదులుకోవద్దు. బుద్ధుడు ఇలా చెప్తాడు, ఏదైనా మంచి పని అంటే పుణ్యకార్యం చేయాలనిపిస్తే వెంటనే చేయాలి, లేకపోతే మనసు పాపాలలో ఆనందపడుతూ ఉంటుంది. అందుచేత ఎప్పుడైనా ఏదైనా పుణ్యకార్యం చేయాలి అనిపిస్తే వెంటనే ఆ పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.